రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel ముక్కన రమేష్ channel. మనం ఈరోజు కలికిరి టమాటా మార్కెట్ల ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ బాక్స్ వచ్చి పదహైదు కేజీల బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఇక్కడ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందలు, రెండు పది దాకా అమ్మకాలు. ఇక్కడ టాప్ అండ్ టాప్ చూస్తే ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక మండి రెండు ఇరవై, ఒక మండి రెండు ముప్పై, ఒక మండిలో రెండు నలభై, ఒక మండిలో రెండు యాభై. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ పది కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, ఇన్నూరు, రెండు యాభై, రెండు ఎనభై దాకా అమ్మకాలు ఉన్నాయి. క్వాలిటీ ఉంటే రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల దాకా అమ్మకాలు ఉన్నాయి. అలాగే టాప్ అండ్ టాప్ చూస్తే ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్, ఒక మండీలో నాలుగు వందలు, ఒక మండిలో నాలుగు పది, ఒక మండిలో నాలుగు ఇరవై, ఒక మండి నాలుగు ముప్పై, ఒక మండిలో నాలుగు నలభై, ఇలా ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ బాగుంటేనే టమాటాలు అమ్ముతున్నాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు అమ్మకాలు చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కిలోల బాక్సు. ఇక్కడ యావరేజ్ అమ్మకాలు అంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందల దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే మూడు వందల పది రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై, నాలుగు ఇరవై, ఐదు వందల దాకా అమ్మకాలు జరిగాయి. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే ఐదు వందల పది రూపాయల నుంచి ఐదు యాభై, ఆరు వందల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఇక్కడ కూడా ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. ఒక మండిలో ఐదు వందలు, ఒక మండిలో నాలుగు ఎనభై, ఒక మండిలో ఐదు ఇరవై, ఒక మండిలో ఐదు యాభై, ఒక మండిలో ఐదు అరవై, ఒక మండిలో ఐదు డెబ్బై, ఒక మండిలో ఐదు ఎనభై. టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క టమాటా మార్కెట్లో ఒక్కొక్క టమాటా టాప్ రేట్ విధంగా అమ్మ అమ్మకాలు జరిగాయి. సూపర్ టాప్ చూస్తే ఆరు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి మదనపల్లి టమాటా మార్కెట్లో. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.